హాయ్ అండి, welcome to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన ఛానల్లో రెసిపీ దీంట్లోకి దాంట్లోకని కాకుండా ఎందులోకైనా తినగలిగే రిచ్ ఫైబర్ ఉన్న వెజిటబుల్ అదేనండి డ్రమ్ స్టిక్ ములక్కాడ మసాలా కర్రీ చేసి చూపిస్తాను. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని వేడయ్యాక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలను వేసుకుందాము. వీటిని లో ఫ్లేమ్ మీదనే దోరగా వేయించుకుందాము. హై ఫ్లేమ్ అయితే తొందరగా మాడిపోతాయి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు కూడా వేసుకుందాము. ఈ ధనియాలు, పల్లీలు, కొబ్బరి ఇవి వేగడానికి టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ ఇవే వేసుకొని వేపుకుందాము. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్ మీదనే వేయించాలి. అలాగే ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి ముక్కలు కూడా వేసుకుందాము. మీకు పచ్చి కొబ్బరి అవైలబుల్ ఉంటే పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు, లేదంటే ఎండు కొబ్బరి వేసుకోవచ్చు. అలాగే రెండించుల చెక్క, మూడు లవంగాలు, మూడు యాలకులు ఇవి కూడా వేసి వేపుకుందాం. అలాగే రెండు టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు చివర్లో వేసుకోవాలి, లేదంటే నువ్వులు తొందరగా మాడిపోతాయి. ఇప్పుడు ప్యాన్లోకి ఇంకొంచెం ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ములక్కాడల్ని కొంచెం ఎక్కువసేపు కాకుండా కొద్దిసేపు మాత్రమే ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు వీటిని కూడా ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. తర్వాత మళ్ళీ ఇదే పాన్లోకి ఇంకొక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులోకి పోపు దినుసులు, ఒక చెంచా జీలకర్ర, అలాగే మనము కచ్చా పచ్చగా మిక్సీ చేసి పెట్టుకున్న పెద్ద సైజు ఉల్లిపాయ పేస్టు, మొత్తం ఇవన్నీ మీడియం ఫ్లేమ్ మీద పచ్చివాసన పోయే వరకు, బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుందాము. గోల్డెన్ కలర్ రావాలి, లేకపోతే పచ్చివాసన వస్తే కర్రీ బాగుండదు. అలాగే ఇప్పుడు ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచి వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ కర్రీ. ఇది కూడా రెడ్గా వేపుకుందాము. తర్వాత మనం చేసి పెట్టుకున్న వేగిపోయింది కదా, ఇప్పుడు మొత్తం ఇది ఇప్పుడు మనము మిక్సీ చేసి పెట్టుకున్న పెద్ద సైజు టొమాటోలు రెండు ప్యూరీ చేసి పెట్టుకున్నాము. ఆ ప్యూరీని వేసి అంతా ఒకసారి కలిపేసుకుందాము, మీదకి కిందకి. ఇదంతా కూడా మీడియంలోనే చేయాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందాం. ఈలోపు మనం మిక్సీ జార్లోకి ఇవి వేసి మెత్తని పేస్ట్ చేసుకుందాం. అలాగే కొంచెం చింతపండు, నిమ్మకాయ కంటే నిమ్మకాయ సైజు కంటే ఇంకా చిన్నది వేసుకొని పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాము. దగ్గర పడిపోయింది, బాగా ఆయిల్ పైకి వస్తుంది. ఇప్పుడు ఇంకోసారి గంటితో కలపెట్టుకొని ఒక టేబుల్ స్పూను సాల్ట్ మీ రుచికి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. అలాగే హాఫ్ స్పూను పసుపు, మీరు తినగలిగినంత కారము. నేనైతే టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను కారము, తక్కువైతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు మనం పక్కన ఫ్రై చేసి పెట్టుకున్న ములక్కాడల్ని కూడా వేసి మళ్ళీ ఒకసారి మొత్తం మునక్కాయ ముక్కలకి ఉప్పు కారం పట్టేలాగా అంతా కలుపుకుందాము. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాము. సో ఫ్రై అయింది కదా. మనం చేసి పెట్టుకున్న కొబ్బరి నువ్వుల పేస్ట్ని వేసేసుకొని మొత్తం మళ్ళీ ఒకసారి కలుపుదాము. చిక్కపడింది కదా. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని అదే మసాలా వాటర్ వేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా స్లో మోషన్లో అంతా కలుపుకుందాము, మీదకి కిందకి. రెడ్గా అయిపోయింది కదా. ఫైనల్గా గ్రేవీ చిక్కపడింది, ఆయిల్ పైకి వచ్చింది కదా. ఫైనల్గా కొత్తిమీర మరియు కొంచెం ఇలా చేతితో నలిపేసుకున్న కరివేపాకు వేసుకొని స్టవ్ కట్టేసుకొని దించేసుకుందాం. ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. అంతే, ఎంతో టేస్టీగా రిచ్ ఫైబర్ ఉన్న ములక్కాడల మసాలా కర్రీ రెడీ. సో మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది అండ్ అలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్.